సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించి పది సంవత్సరాలు పూర్తయింది. విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు ఒకే రాజధానిగా హైదరాబాద్ పది సంవత్సరాల పాటు వ్యవహరించింది. ఇక నుంచి ఒక్క తెలంగాణకే రాజధానిగా వ్యవహరించనుంది. రాష్ట్రాన్ని విభజించిన సమయంలో ఎన్నో సమస్యలు ఉత్పన్నమయ్యాయి. వాటిలో కొన్నిటిని ఇరు రాష్ట్రాలు పరిష్కరించుకున్నాయి. కానీ మరికొన్నిటిపై మాత్రం సుప్రీంకోర్టులో కేసులు నడుస్తున్నాయి. వీటిలో తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సిన నిధుల కేసు కూడా ఉందని ఏపీ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ లెక్కల ప్రకారం ఏపీకి ఐదు వేల నూట డెబ్బై కోట్లు రావాల్సిందని, ఇరు రాష్ట్రాలకు చెందిన ఉమ్మడి ఆస్తులపై సుప్రీంకోర్టుతో పాటు హైకోర్టులో కూడా కేసులున్నాయని మంత్రి వెల్లడించారు. వీటిని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి నిధులను ఏపీకి తీసుకువచ్చేలా కృషి చేయాలని అధికారులకు సూచించారు. వేల కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తులున్న సంస్థల విషయంలో కూడా ఏపీ, తెలంగాణ మధ్య ఇంకా వివాదం కొనసాగుతూనే ఉంది. ప్రధానంగా తొమ్మిది పది షెడ్యూళ్లలో ఉన్న సంస్థల విషయంలోని సమస్యలు మాత్రం పరిష్కారం అవడం లేదన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు జనాభా ప్రాతిపదికన అప్పులతో పాటు ఆస్తులను పంపిణీ చేసుకోవాలి. ఈ మేరకు రాష్ట్ర పునర్విభజన చట్టంలో కేంద్రం పొందుపరిచింది. అయితే విభజన జరిగిన తర్వాత ఏ రాష్ట్రంలో ఉన్న ఆస్తులు ఆ రాష్ట్రానికే చెందాలంటూ తెలంగాణ ప్రభుత్వం కొత్త అంశాన్ని తెరపైకి తెచ్చింది. దీంతో కొన్ని సమస్యలు పరిష్కారమయ్యే దశలో ఉండి కూడా ఆగిపోయాయని, వీటిపై దృష్టి పెట్టి ఏపీకి వచ్చేలా చర్యలు తీసుకోవాలని మంత్రి నారాయణ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు కోర్టుల పరిధిలోకి వెళ్లే అవసరం లేకుండా చర్చించుకొని సమస్యలను పరిష్కరించుకుందామంటూ తెలంగాణ ప్రభుత్వం ఏపీ దృష్టికి తీసుకువచ్చింది. మరి దీనిపై త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.